హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం టాప్ ఫైవ్ ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం అండి. దీంట్లో త్రీ houses, ఒక అగ్రికల్చర్ ల్యాండ్, ఇంకా ఒకటి ప్లాట్ అయితే ఉంటుందండి. మనం daily evening six to seven మధ్యలో ఒక వీడియో అయితే లాంచ్ చేస్తాం అనమాట. ఇట్లాంటిది మీకు ప్రాపర్టీస్ ఏ ఏరియాలో కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. పక్క మనం ఆ ఏరియాలో వీడియో అయితే చేస్తామండి. ఆ చుట్టుపక్కన అదే ఏరియా కాకపోయినా చుట్టుపక్కల ఏరియాస్ అయినా తప్పకుండా మేము ఆ ప్రాపర్టీస్ అయితే తీసుకోవడానికి ట్రై చేస్తామండి. సో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకునే కాకుండా పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్పుడు అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక వీడియోస్లోకి వెళ్ళిపోతే almasgudaలో మనము జీ ప్లస్ వన్ హౌస్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇది మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో కట్టారండి. ఇది మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. రీసేల్ అండి. ఇది వచ్చేసి హౌస్ వచ్చేసి మీకు రెంటల్ ఇన్కమ్ అప్ టు మనకి థర్టీ థౌసండ్ వరకే రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది. మీకు దీని కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. అండ్ మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో కూడా ఉంటాయండి. మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తాయి. కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో నేను లింక్స్ ఇచ్చాను, Telegram WhatsApp channel. మీకు అక్కడ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని అయితే అక్కడ ఉంటాయండి. వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్గా ఉంటుంది ఉంటాయన్నమాట. సో తప్పకుండా జాయిన్ అయిపోండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి south west corner G plus one semi commercial house అండి. కింద షటర్ అయితే ఉందన్నమాట. మనకి థర్టీ థౌసండ్ rental ఇన్కమ్ వస్తుందండి. ఇక ప్రాపర్టీ నెంబర్ టూ వచ్చేసి మనకి బీరంగూడలో ఉందండి. ఇది బీరంగూడలో ఉన్న జీ ప్లస్ వన్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి వన్ బిహెచ్కే ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇక మనకి ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే అయితే ఉంటుందండి. ఇది బీరంగూడ ఆర్చ్ కి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉన్న ప్రాపర్టీ అండి. వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ లో కట్టారు. నూట అరవై గజాల్లో కట్టిన హౌస్ అండి. కొత్త హౌస్ ఇది వచ్చేసి మనకి మనకి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి వన్ పాయింట్ నైన్ సిఆర్ అయితే కోట్ చేయడం జరిగింది. అన్ని డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఇక నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఓల్డ్ Alwal లో ఉందండి. జీ ప్లస్ టూ హౌస్ అండి. ఇది one forty seven square yards లో కట్టిన జీ ప్లస్ టూ హౌస్ అండి. ఇది మన కింద వన్ గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే అండ్ ఈజీగా మీకు రెండు కార్లు పార్క్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ఉందండి. అంతేకాకుండా ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్, ఇంకా సెకండ్ ఫ్లోర్ లో కూడా మనకి టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉందండి. ఇంటి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ సపరేట్ గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. అండ్ మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది ఇంటికి. అండ్ ఈ ఇంటి పైన మనకి రెంట్స్ దాదాపు ఫార్టీ థౌసండ్ వరకు అయితే ఈజీగా వస్తాయండి. దగ్గరలో మనకి సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్ ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఇక మీకు తెలిసిన విషయమే, ఓల్డ్ Alwal లో ఉందండి. ఓల్డ్ Alwal లో మనకి జీనియస్ స్కూల్ దగ్గరలో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అయితే కోట్ చేయడం జరిగింది. అండ్ మీకు loan hundred percent clear title and వాస్తు ప్రకారంగానే ఉందండి. అండ్ దీని కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తున్నాను, మీరు డైరెక్ట్ గా కాల్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి మనకి వన్ ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉందండి. దీనికి మనకి బీటీ రోడ్ కూడా ఉంది, అంటే మనకి బ్లాక్ టాప్ రోడ్ కూడా ఉందండి. ఇది వన్ ఎకర్ ప్రాపర్టీ అండి. మొత్తం వచ్చేసి లొకేషన్ వచ్చేసి మనకి కోహెడ మండలం సిద్దిపేట డిస్టిక్ లో అయితే ఉందండి.
ఇది మనకి సిద్దిపేట నుండి వరంగల్ వెళ్ళే హైవేకి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. అండ్ ఇక సిద్దిపేట టౌన్ నుండి మనకి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. కరీంనగర్ నుండి మనకి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక షామీర్పేట ఓవరాల్ ఎగ్జిట్ అయితే మనకి నైన్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో మీకు అప్రాక్సిమేట్ గా మనకి హైదరాబాద్ నుండి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో మనకి థర్టీ ఫైవ్ లాక్స్ లో వన్ ఎకర్ ప్రాపర్టీ అయితే ఉంది. ఇక లాస్ట్ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఇండిపెండెంట్ హౌస్ అండి. వంద గజాల్లో కట్టిన హౌస్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. కేవలం థర్టీ సెవెన్ లాక్స్ మాత్రమే. అండ్ ఫుల్ వీడియో లింక్ కూడా ఇస్తాను. ఇది మన యూట్యూబ్ ఛానల్లోనే ఉంది, చూడొచ్చు మీరు. మనకి ప్రైస్ వచ్చేసి కేవలం థర్టీ సెవెన్ లాక్స్ మాత్రమే. ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్ లో కట్టిన హౌస్ అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ గా అయితే కట్టారండి. ఇక ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉందండి. ఈ ఎన్ఎఫ్సి నగర్ వచ్చేసి మనకి ఘట్కేసర్ నుండి దాదాపు త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇటు ఘట్కేసర్ ఓవరాల్ ఎగ్జిట్ నుండి కూడా మనకి three to three point five kilometres దూరంలో అయితే ఉంటుందండి. ఇప్పుడు ఫాస్ట్ గా డెవలపింగ్ అయితే అవుతున్న ఏరియా అండి ఇది వచ్చేసి. అండ్ మనకి అన్ని వివరాలు మీరు డైరెక్ట్ గా బిల్డర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీటన్నిటి గురించి అన్నిటి కాంటాక్ట్ నెంబర్స్ అయితే మనకి Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో ప్రొవైడ్ చేశాను. Telegram ఇంకా వాట్సాప్ ఛానల్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను, చూడండి. దాంట్లో జాయిన్ అయిపోండి. రెగ్యులర్గా మనకి అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ రోజు ఈ వీడియో అండి. మీకు ఇలానే ప్రాపర్టీస్ ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మేము ఆ ఏరియాలో వీడియో అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాము. అండ్ ఫొటోస్ అన్న తీసుకురావడానికి ట్రై చేస్తాము. మొత్తానికి మీకు ఆ ఏరియాలో ఒక ప్రాపర్టీ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తామండి విత్ కాంటాక్ట్ నెంబర్. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video.